జై భీమ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సికింద్రాబాద్లోని లుంబిని నాలెడ్జ్ సెంటర్కి వచ్చాను. ఇక్కడ స్రవంతి అక్క వాళ్ళు మన ముంబై టూర్కి వచ్చారు. ఆ సందర్భంగా అక్కడ చూసిన మన మ్యాజిక్, అక్కడ మన పరిచయం చేసుకున్న దాన్ని బట్టి నన్ను మళ్ళీ ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. సో నేను ఈరోజు లుంబిని నాలెడ్జ్ సెంటర్కి వచ్చాను. అక్క వాళ్ళు ఎంతో గొప్పగా మహనీయుల భావజాలాన్ని తెలియజేస్తూ ఉన్నారు. వీళ్ళు నేను రాగానే జై భీమ్ అంటే నేను ఆశ్చర్యపోయాను. నిజంగా హైదరాబాద్లో, సికింద్రాబాద్ ఏరియాలో జై భీమ్ అనే పదం దాదాపు అరుదుగా ఏ స్కూల్ విద్యార్థులైనా కూడా చెప్తా ఉంటారు. కానీ ఇక్కడికి నేను రాగానే వీళ్ళు జై భీమ్ అని వెల్కమ్ చెప్తే ఆశ్చర్యపోయాను. చాలా హ్యాపీగా ఉంది అక్క. మహనీయుల భావజాలు ఇక్కడ చూడవచ్చు మనం అంతా కూడా. బాబాసాహెబ్కి సంబంధించిన ఫోటో ఉంది, అలాగే బుద్ధుని ఫోటో ఉంది, అలాగే ఇక్కడ పెరియార్ గారి ఫోటో కూడా అసలు ఎక్కడ ఉండదు. వీళ్ళు పెరియార్ గారి ఫోటో కూడా పెట్టి అన్నీ కూడా ఏర్పాటు చేశారు. చాలా చక్కగా ఉంది. చిన్న ఇందులో స్టార్టింగ్లో 40 మెంబర్స్ వరకు ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా జాయిన్ అవుతూ ఉన్నారు. ప్రజెంట్ మాత్రం ఒక 28 మెంబర్స్, ఒక 3 ఇయర్స్ నుంచి మన అక్క వాళ్ళు, అన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా కలిసి, ఇక్కడ టీచర్స్ కూడా సపోర్ట్తో, అందరి సపోర్ట్తో దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. నిజంగా మీ అందరు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు అక్క. జై భీమ్, జై ఇన్సాన్లు. నిజంగా చాలా గొప్ప విషయం. నేటి బాలలే రేపటి పౌరులు. సో వీళ్ళకి ఎంతో గొప్ప నాలెడ్జ్ హైదరాబాద్ గడ్డ మీద మహనీయుల భావజాలాన్ని నింపి మన సమాజంలో ఉన్న విషయాలు తెలుసుకోవడం అనేది వీళ్ళు తెలుపుతూ, అలాగే ట్యూషన్ నిర్వహిస్తూ ఉన్నారు. డైలీ డైలీ ట్యూషన్ నిర్వహిస్తూ పిల్లలకి కావాల్సిన సబ్జెక్ట్ని ఇక్కడ ఉన్న టీచర్లు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, మళ్ళీ రివిజన్ చేపిస్తూ, ఆ ట్యూషన్లో హోంవర్క్ రాపిస్తూ, ఇక్కడ ఉండే ప్రైవేట్ స్కూలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ కూడా వచ్చి డైలీ చాలా హ్యాపీగా అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. నిజంగా వాళ్ళ చదువులు వాళ్ళు చదువుతూ, వాళ్ళు హోంవర్క్ వాళ్ళు రాసుకుంటూ మహనీయుల భావజాలాన్ని కూడా తెలుసుకోవడం ఇంత గొప్ప విషయం. అలాగే నిన్న జనవరి 26 సందర్భంగా భారత రాజ్యాంగం గురించి ఇంతకుముందు ఒక చిన్న విద్యార్థి, నిజంగా పెద్దలకే తెలియని సందర్భం. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు అసలు ఇది ఏంటా అనే పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. వాళ్ళు అంబేద్కర్ ఫోటో పెట్టుకొని కూడా అది అంబేద్కర్ ఫోటో పెట్టాలా, రాజ్యాంగం ఫోటో పెట్టాలా, ఏమో అర్థం కాకుండా ఏది ఫోటో పెట్టి ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా నిన్న నేను చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ వీళ్ళు మాత్రం నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నుంచి పీఠిక చదవడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా ఈ స్థాయిలో, ఈ చిన్న స్థాయిలో, ఇంత చిన్నప్పటి నుంచి ఇంత మంచి గొప్ప జ్ఞానాన్ని అందిస్తున్నటువంటి ఇక్కడ ఉన్న అక్కలకి, అన్నలకి, టీచర్లకి, ప్రతి ఒక్కరికి, కేర్ టేకర్లు అందరికి కూడా, వాళ్ళ అమ్మ నాన్నలకి కూడా పంపిస్తున్నందుకు కూడా వారికి కూడా పేరు పేరున, వచ్చి నేర్చుకుంటున్న పిల్లల విద్యార్థులకు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you, thank you so much. జై భీమ్, జై భీమ్.